మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు శంకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ పార్టీకి రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని తెలిపారు. కేసీఆర్తోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాధ్యమైందని చెప్పారు. కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ అండగా ఉన్నట్లు తెలిపారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ను విమర్శించడం మానుకొని ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు బంద్ చేయాలని డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం గత 70 సంవత్సరాలు పరిపాలించి పల్లెలను ఏం డెవలప్ చేసిందో పల్లె ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి పల్లె బంగారు పల్లెలాగా మారినాయి. పారిశుద్ధ్యంలో కావచ్చు, డ్రైనేజీలో కావచ్చు, రోడ్లు కావచ్చు, హరితహారంలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇవాళ కేసీఆర్ బ్రహ్మాండంగా తీర్చిదిద్దిండు. 200 ఉన్న పెన్షన్ 2000 రూపాయలు చేసిండు. ఆనాడు ప్రభుత్వ హాస్పిటల్లో పోవాలంటే భయపడేటోళ్ళు. ఈరోజు ప్రభుత్వ హాస్పిటళ్లకు ప్రజలు స్వచ్ఛందంగా వెళ్ళి వారి ట్రీట్మెంట్ చేయించుకుంటారు. అట్లాంటి కేసీఆర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు బంద్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.